ఇందులో ప్రతి వాక్యము చాలా విచారకరమైనది, చాలా బాధతో కూడిన వాక్యము. ఈ కీర్తన ఎవరు రాశారో, ఏ భక్తుడు రాశారో తెలియదు, కానీ చాలా హృదయ విదారకంగా దుఃఖముతో రాసినటువంటి కీర్తన. ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు దేవుని యొక్క శిక్షను అనుభవిస్తూ వారి ప్రాంతము, వారి నివాస స్థలాలను దాటి చెరపట్టబడ్డారు. శత్రువులు వారిని పట్టుకుపోయారు. ఇశ్రాయేలీలను వారు చేసినటువంటి అతిక్రమ క్రియలను బట్టి వారి దేవుడే వారిని విడిచిపెట్టాడు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడిచిపెట్టినప్పుడు శత్రువులు బబులోను వారు వచ్చి, అన్య రాజులు వచ్చి వారిని పట్టుకుపోయారు. పట్టుకుని వెళ్ళి ఇప్పుడు వారి దేశం లేదు, వారి పట్టణం లేదు, వారి గృహాలు లేవు. దాసులుగా చెరపట్టబడిన వారుగా ఏ దిక్కు దశ లేకుండా అన్య దేశంలోకి వెళ్ళిపోయారు. వారి స్త్రీలను, వారి పిల్లలను, వారి ఆస్తిపాస్తులను, వారి యొక్క పురుషులను, బలమైన బలమైన యుద్ధం చేసేవారిని కూడా పట్టుకుపోయారు. వారు ఇప్పుడు ఎక్కడున్నారంటండి? వారి కాపురం ఇక్కడ ఎక్కడుంది? వారి పట్టణం, వారి గృహంలో వారి కాపురం ఉండటంలా. వారి గృహములు దాటి, వారి పట్టణములు దాటి, వారి పొలాలు, ఆస్తిపాస్తులు అన్నీ వదిలిపెట్టుకుని శత్రువు చేతులు చిక్కి వారు అన్య దేశములకు వెళ్ళిపోయారు. అక్కడ ఉంది, బబులోను నదుల యొద్ద మేము కాపురం ఉన్నాం. బబులోను నేను మాటకు గందరగోళం, తారుమారు, ఏమి దిక్కుతోచని పరిస్థితి. ఒకరి భాష ఒకరికి అర్థం కాదు, ఒకరి ప్రార్థన ఒకరికి పట్టదు, అసలు ప్రార్థనే రాదు, పాట రాదు, దుఃఖం, కన్నీరు. ఎందుకంటే వారు చెరలో ఉన్నారు, శత్రువు చేతిలో వారు ఉన్నారు. వారికి గౌరవం లేదు, అభిమానం లేదు. అన్నిటిని చంపుకొని శత్రువు దగ్గర వారు శత్రువు చెప్పినట్టుగా వింటూ వారి చేత కొట్టబడుతూ దిక్కుమాలిన స్థితిలో ఉన్నారు. అయితే కీర్తనకారుడు అంటాడు, ఆ చెరలో ఉండి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు సితారాలు, అంతకుముందు వారి గ్రామాల్లో ఉన్నప్పుడు, వారి పట్టణాల్లో ఉన్నప్పుడు, వారి దేశంలో ఉన్నప్పుడు వారి ఆలయంలో సితారాలు వాయించేవారు, స్తుతి చెల్లించేవారు, పాటలు పాడేవారు, ప్రార్థించేవారు, ఆరాధించేవారు. ఇప్పుడైతే వారి సితారాలకు పని లేదు. వారి సితారాలంట ఆ నదుల దగ్గర చెట్లు ఉన్నాయి, చెట్లకు తగిలించారంట. చూడండి, వాటి మధ్యన నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచట ఆ చెరపట్టుకుని పోయిన వారు ఆ అన్యరాజులు, బలవంతులు, వీరిని ఏమంటున్నారంటే, మీ దేవుడికి పాట పాడంటే మేము వింటాం ఎగతాళిగా. నిజంగా అన్యులు దేవుని ఎరిగిన వారు కారు, వారు దేవుని ఇశ్రాయేలు దేవుని వారు ప్రేమించేవారు కాదు. కానీ పట్టుకుని పోయి మీరు ప్రార్థన చేసుకుంటారు కదా, మీ దేవుడికి పాటలు పాడతారు కదా, మీ సితారాలు వాయించి మీ పాటలు మాకు వినిపిస్తే మేము వింటామని వెక్కిరిస్తున్నారు. సొంత దేశం విడిచిపెట్టి, సొంత పొలము, పుట్ర, ఆస్తిపాస్తులు, బంగారం, వెండి అంతా వదిలిపెట్టి పట్టబడిన వారే చెరలో కొనిపోబడి ఇశ్రాయేలీలు ఇప్పుడు మొత్తుకుంటున్నారు. పాట లేదు, ప్రార్థన లేదు, సితారాలకు పని లేదు, సితారాలు చెట్లకు తగిలించుకుని ఇల్లు లేదు, వాకిలు లేదు, బహిర్భూమిలో ఉన్నట్టుగా ఉన్నారు.
అరణ్యంలో ఉన్నట్టుగా ఉన్నారు. పైగా శత్రువులు వెక్కిరిస్తూ ఉంటే వారి వెక్కిరింపుకు తిరిగి వారు ఏం చేయలేరు, వారిని కొట్టలేరు, వారిని జయించలేరు. ప్రార్థన రాదు, పాట రాదు. సీయోను కీర్తనలలో ఉదాన్ని మాకు వినిపించండి అని మనల్ని వారి ఉల్లాసం కోసము వీరు పాటలు పాడాలంట. వారికి వినోదం కావాలి. ఇప్పుడు దేవుని ప్రజలు బాధల్లో, భయములో, చెరలో ఉండి వారు దుఃఖిస్తూ ఉంటే అన్యులు శత్రువులు వచ్చి మీ దేవుడి పాటలు పాడండి అని మమ్మల్ని సంతోషపెట్టండి. కానీ వారు సినిమా పాటలు అడగలే. మమ్మల్ని మాకు ఉల్లాసం కావాలి, మీరు మమ్మల్ని సంతోషపెట్టడానికి వచ్చారు, మమ్మల్ని పట్టుకొచ్చాం కదా, మీ పాటలు, మీ దేవుడి పాటలు పాడి మమ్మల్ని ఉల్లాసపరచండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అని వెక్కిరిత్తుగా అడుగుతుంటే ఏమంటారు చూడండి, కీర్తనకారుడు నాలుగో వచనం చూడండి. అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు మేము ఎట్లు పాడదాము? మా దేవుడు పరిశుద్ధుడు, మా దేవుడు సర్వశక్తిమంతుడు. ఇంత గొప్ప దేవుణ్ణి ఆరాధించడానికి ఆలయం లేదు మాకు. ఆలయంలో ఆరాధించడానికి మేము మా దేశంలో లేము, మా పట్టణంలో లేము, మా గృహాలలో లేము, మా దేశాన్ని వదిలిపెట్టి వచ్చాం, శత్రు శత్రు చిక్కాం. ఇప్పుడు మా దేవుని ప్రశస్తమైన ఆరాధన పరిశుద్ధ గీతాలు మేము అన్యుల ఎదుట ఎలా పాడగలం? అవమానకరం కదా. వారు అడుగుతున్నది నిజంగా ఆరాధన కోసం కాదు. శత్రువులు మీ దేవుడికి పాటలు పాడుతుంటే మేము డ్యాన్స్ చేస్తాం, నాట్యం ఆడతాం, మమ్మల్ని ఉల్లాసపరచండి అంటే అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడదు. నీ ఇంట్లో పాడు, దేవుని స్తుతించు. దేవుడు నీకు ఇల్లు ఇచ్చాడు, అద్దె ఇల్లు, లేదా సొంత ఇల్లు, లేదా చిన్న గుడిసో, ఏదో ఒక చిన్న గృహాన్ని నీకు ఇచ్చినప్పుడు ఆ గృహాన్ని నీవు ఆలయంగా మార్చుకో. మొదట నీ హృదయం అనే ఆలయంలో దేవునికి పాట ఉందా? నీ ఇంట్లో నువ్వు స్తుతించకపోతే, నీకు దేవుడు ఏర్పరిచిన సంఘంలో నువ్వు దేవుని స్తుతించకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు అంటే అక్కడికి పోతావు, బబులోనికి వెళ్తావు. బబులోను గందరగోళం, తారుమారు, దిక్కుతోచని పరిస్థితి. అక్కడ పాట రాదు, ప్రార్థన రాదు, సుఖం లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, దేవునితో సమాధానం లేదు, మనుషులతో సమాధానం లేదు. నిన్ను పలకరించే నాథుడు ఒకడు ఉన్నాడు అక్కడ. ఒకసారి ఒక ఆయన అన్నాడు నాతో, ఒక సహోదరుడు ఏమన్నాడంటే, అంకుల్, దేవుడు సంఘం ఇచ్చాడు, సహవాసం ఇచ్చాడు, అయితే వీళ్ళు అంతగా పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఉండే ఈ సంఘంలో ఆరాధించేవారు ఏ కుటుంబము సంఘం గురించి పట్టించుకోవట్లేదు. దేవుడు ఏం చేస్తాడంటే వీళ్ళకి ఇల్లు లేకుండా చేస్తాడు. దేవుని అలా చేయలేదు దేవుడు. హల్లెలూయా. ఆయన ఆ రోజు అంటే నేను బాధపడి అలా అనొద్దు, అనొద్దు. ఎందుకంటే దేవుని పిల్లలకు గృహాలు కావాలి, మంచి గృహాలు కావాలి, మంచి వాహనాలు కావాలి, మంచి స్థితి కావాలి. ఆ మాట అనొద్దు. దేవుని పిల్లలను దేవుడు విడిచిపెట్టాడు. అయితే ఒక స్థితి వస్తుంది, నీకు అన్ని దేవుడు ఇచ్చిన తర్వాత కూడా బబులోను అనుభవం వస్తుంది. నీకు అన్నీ ఉంటాయి, మంచి ఇల్లు ఉంటుంది, వాహనం ఉంటుంది, ఏసీ ఉంటుంది, స్థితి ఉంటుంది, వండి ఉంటుంది, బంగారం ఉంటుంది, కానీ నీకు నెమ్మది ఉండదు. వాడు తారుమారు గందరగోళం ఉంటుంది, నిద్ర పట్టదు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు మనం ఎట్టు పాడదాం అనేది మంచి మాటే, కానీ ముందు ఆ స్థితి నీకు రాకముందు, ఆ పరిస్థితి నీకు రాకముందు నువ్వు జాగ్రత్త మెలకువగా ఉండు. నీ ఇంట్లో ప్రార్థించు, ఇంట్లో నీ హృదయంలో స్తుతి ఆరాధన కలిగి ఉండు. అంతేకాకుండా దేవుడు నీకు ఏర్పాటు చేసిన స్థానిక సంఘములో ఎల్లప్పుడూ అందుబాటులో ఉండు, అన్ని సహవాసాల్లో ఉండు. దేవుడిని దీవిస్తాడు. హల్లెలూయా. అన్యుల ఎదుట పాటలు పాడడానికి దేవుడు నిన్ను నియమించలే. దేవుని పిల్లల మధ్యలో దేవుని స్తుతించాలని దేవుడి చిత్తం. హల్లెలూయా. ఇక్కడ కొద్దిమందే ఉన్నా మనమందరం దేవుని పిల్లలు, ఆయన నామం ధరించిన వారు పాడితే ఇక్కడ పాడు, సితారాలు ఇక్కడ వాయించు, చప్పట్లు ఇక్కడ కొట్టు. నీ హృదయంలో ఆనందమంతా, ఆత్మీయ ఆనందమంతా సంఘంలో వెళ్ళబోచ్చు. దేవుడు దీవిస్తాడు. ఒకసారి నా స్నేహితుడు ఒక ముస్లిం ఉండేవాడు, కాదరవాలేని, నా చిన్న స్నేహితుడు, ఆర్పిఎఫ్లో పనిచేస్తాడు. మౌలాలి ఆర్పిఎఫ్లో ట్రైనింగ్ కోసం వచ్చాడు. నాకు ఫోన్ చేశాడు. నేను అప్పటికే యేసుప్రభు సేవ చేస్తానని తెలుసు. అతను ముస్లిము. నా జాగ్రత్త, నా బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసు అతనికి. అరే ఇప్పుడు నువ్వు క్రైస్తవుడు అయిపోయినావు కదా, ఇప్పుడు నువ్వు ఆయన దేవుని సేవ చేస్తున్నావు కదా, నువ్వు పాట పాడు, ఆడికి పాట ఇస్తాం, దేవునికి స్తోత్రము గానము చేయుటే మంచిది, ఆ పాట పాడు, నాకు వినాలని ఉందంటే పాడాను ఒక వరుస రెండు వరుసలు. వాడు అన్యుడే, ఆర్పిఎఫ్ ఆఫీసులో నన్ను కోరుకున్నాడు, ఒక అన్యుడు కోరుకున్నాడు, ఒక పాట పాడు మీ దేవుని పాట. నాకు గుర్తున్నంత వరకు రెండు చరణాలు పాడా. ఆమేన్. ఒకవేళ ఎవరైనా కోరుకుంటే ఒక పాట పాడి ఒక వాక్యం చెప్పొచ్చు, కానీ స్తుతించుటకు ఆరాధించుటకు అన్యుల ఎదుట నీకు స్థలం లేదు, సమయం ఉండదు. దేవుడు అలా వాడుకోడు. నిన్ను ఎగతాళి కోసము, అపహాస్యం కోసము దేవుడు నిన్ను వాడుకోడండి. ఈ దేవుడు రోషం గల దేవుడు, ఈ దేవుడు అభిమానం గల దేవుడు. నీ స్తుతి, నీ ఆరాధన నీ ఇంట్లో, నీ హృదయంలో, నీ సంఘంలో. దేవుని పిల్లల ఎదుట ఆయన వద్య మీద పాడు. నేను ముగిస్తున్నా. ఒకవేళ ఐదో వచనం చూడండి, యెరూషలేమా, యెరూషలేం అంటే ఈ ఈ ఈ కాలంలో యెరూషలేం అనే మాటకు ఆత్మీయ అర్థం ఏంటంటే సంఘం. దేవుడు ఏ స్థానిక సంఘాన్ని నీకోసం ఏర్పాటు చేశాడో, ఏ సంఘంలో నీవు నీ కుటుంబం ఆరాధిస్తున్నావో, యెరూషలేమా ఏమంటున్నాడంటే భక్తుడు, నేను నిన్ను మర్చిపోతే నా కుడి చేయి నా నేర్పును మరచును గాక. అంటే కుడి చేయితో మంచి ఎంత గట్టి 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 పనులు చేస్తాం కుడి చేతితో. ఎడ చేయి ఎడమ కొంచెం బలహీనంగా ఉంటుంది. కుడి చేతితో మనం ఎంతెంత బలమైన పనులు చేస్తాం, ఎన్ని బరువులు ఎత్తుతాం, ఎన్ని గట్టి గట్టి గొప్ప గొప్ప కార్యాలు చేస్తాం. ఒకవేళ యెరూషలేమును నువ్వు మర్చిపోతే, దేవుడు నీ కోసం ఏర్పాటు చేసిన స్థానిక సంఘాన్ని నువ్వు మర్చిపోతే, నీ కుడి చేతికున్న నైపుణ్యను అది నీ చేయి మర్చిపోదు, నీ చేయి లేవదు. నీ మైండ్లో నుంచి నీకు దేవుడు చేయి ఎత్తమని ఆజ్ఞ రాదు. You won't receive command from your brain.
నీ మెదడు పనిచేయాలంటే, నీ మనసు, నీ ఆత్మ పనిచేయాలంటే, నీ ఆలోచన పనిచేయాలంటే, నీ కుడి హస్తం కుడి హస్తం చేసే పని కుడి హస్తం చేయాలి, ఎడమ హస్తం చేసే పని ఎడమ హస్తం చేయాలి. యెరూషలేమును మర్చిపోతే నీ కుడి చేయి పని చేయకుండా కాక అంటే పడిపోద్ది. దేవుడు అంత మంచివాడు కాబట్టి అటువంటి రోగాలు మనకు నడిపించ, భయంకర రోగాలు మనకు పుట్టించడం లేదు. పక్షవాతం మనకు రావట్లే, మన గుండెలు ఆగిపోవట్లే, పెద్ద పెద్ద రోగాలు మనకు రావట్లేదు. వచ్చినా అప్పుడు కూడా స్వస్థపరుస్తున్నాడు. దేవుడు నిన్ను శిక్షించినప్పుడు నువ్వు భయపడు దేవునికి. ఇశ్రాయేలీలు మంచి మంచి గృహాల్లో ఉండేవారు, మంచి తోటలు వేసి పాలు తేనెలు ప్రవహించే పాలస్తీనా దేశంలో వారు ఉండేవారు. వారిని చెరపట్టబడినప్పుడు వారి శత్రువులకు చిక్కినారు. వారు బబులోను అనుభవంలో ఉన్నారు. గందరగోళం పరిస్థితి, వారికి ఆలోచనలు రావట్లేదు, స్తుతి లేదు, ఆరాధన లేదు, దేవుని విడిచిపెట్టి అయినను వారు అక్కడ శత్రు దేశంలో యెరూషలేమును జ్ఞాపకం చేసుకున్నారు. హల్లెలూయా. ఏం చేస్తారు? పట్టుబడిన తర్వాత, చెరసాలకు వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం? యెరూషలేము చాలా దూరం ఉంది, నీకు దగ్గరగా ఉన్నప్పుడు దేవుని నీకు మర్చిపోయావు. ఇప్పుడు నువ్వు శత్రువులు పట్టకపోయారు, ఎక్కడో అరణ్యంలో ఉన్నావు, ఆ నదుల దగ్గర సితారాలు తగిలించి చెట్ల కింద పడి ఉన్నావు, నివాసం లేదు. యెరూషలేమా, నేను నిన్ను హెచ్చించకపోతే నా నాలుక నా అంగిటిని అంటుకుని కాక. నీ నాలుక ఆడదు, నీ చెయ్యి ఆడదు, నీ కాలు ఆడదు. ఎప్పుడు దేవుడు ఏర్పాటు చేసిన స్థానిక సంఘాన్ని మర్చిపోతే, యెరూషలేమును మర్చిపోతే, యెరూషలేము సమాధాన పట్టణం, అది దేవుని పట్టణం, దేవుని ప్రజలు నివసించే స్థలం. మీ ఇల్లు, మీ పనులు చూసుకోండి, మీ వ్యాపారాలు చూసుకోండి, మీరు సంపాదించుకోండి, మీ పిల్లలను పోషించుకోండి, మీ భార్యలను మీ భర్తలను చూసుకోండి, మీ ధర్మం నెరవేర్చుకోండి. అదే సంఘం విషయంలో పట్టించుకోండి. నీ నాలుక నీ అంగిటికి అంటుకుని పోకముందే, నీ కుడి చేయి, ఆ కుడి చేయి యొక్క బలాన్ని మర్చిపోకముందే, ఏదైనా నష్టం నీకు జరగకముందే నువ్వు యెరూషలేమును జ్ఞాపకం చేసుకో. యెరూషలేము దేవుడు నీ కోసం ఏర్పరిచిన స్థానిక సంఘం. నా మట్టుకు నేను ఎక్కడో దూరంలో ఉంటాను, నా సంఘం గురించిన భారం నాకు ఎంతో ఉంది. అది మీకు తెలియకపోవచ్చు, నాకు తెలుసు, నా దేవునికి తెలుసు. హల్లెలూయా. నా పని ఇదే, నాకు వేరే పనులు, నేను నా ఇంటి గురించి పెద్దగా పట్టించుకోను. నన్ను పోషిస్తున్న నా దేవుడికి నా సంఘం విషయంలో నాకున్న భారాన్ని నేను అప్పగించాను. ఇంత మాత్రం సంఘం నడుస్తుంటే అది దేవుని కృపే. మీలో కొంతమంది సంఘాన్ని పట్టించుకునే వారు ఉన్నారు కాబట్టే, సంఘం గురించి ప్రార్థించేవారు, సహకరించేవారు ఉన్నారు కాబట్టే ఇక్కడ ఈ సంఘం నడుస్తూ ఉంది. మనం ఎక్కడున్నాం? బబులోనులో ఉన్నామా, యెరూషలేములో ఉన్నామా? పరీక్షించుకుందాం. మన సితారాలకు పని పెడదాం, మన నాలుకలకు, మన కుడి చేతులకు పని పెడదాం. మన మీటింగ్స్ వస్తున్నాయి. వచ్చే నెలలో 19వ తారీఖులో 23వ వార్షికోత్సవం జరగబోతుంది. ఎంతవరకు మనం సిద్ధపడతాం? అన్ని విషయములలో, ప్రార్థించే విషయంలో, స్తుతించే విషయంలో, ఆరాధించే విషయంలో, సహకరించే విషయంలో నీ వంతుగా నువ్వు చేయగలిగిన ప్రతి కార్యము చేయుటకు సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతి ఆదివారం, ప్రతి దినము, ప్రతి క్షణము నీ ఇంటి విషయంలో నువ్వు ఎంత పట్టించుకుంటున్నావో నీ సంఘం విషయంలో అంతే పట్టించుకో, దేవుని విషయంలో అంతే పట్టించుకో. ఆ పట్టింపు లేకపోతే దేవుడు కూడా నిన్ను పట్టించుకోడు. నువ్వు మర్చిపోయినట్టుగా దేవుడు కూడా నిన్ను మర్చిపోతే నువ్వు బ్రతుకుతావా? ఇశ్రాయేలు దేవుడు కునుకుడు, నిద్రపోడు.
7వ వచనం చూసుకుని ముగించుకున్నాం. యెహోవా, ఎదోము జనులు నీకేం చేశారో నువ్వు జ్ఞాపకం చేసుకో. యెరూషలేము పాడైన దినమున జ్ఞాపకం తెచ్చుకో. దాన్ని నాశనం చేయమని చెప్పి సమూల ధ్వంసం చేయడం చెప్పి వారు చాటి పెట్టారు. శత్రువులు సంఘాన్ని పాడు చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ సంఘంలో ఉన్నవారే సంఘం గురించిన ఆలోచన లేకపోతే, సంఘాన్ని ధ్వంసం చేసే ఆలోచన ఉన్నవారు ఎవరైనా ఉంటే, సంఘం విషయంలో అభ్యంతరాలు ఉన్నవారు ఎవరైనా ఉంటే మీలో నాలో ప్రభువును సాధించను గాక. మంచి ఆలోచనలు సంఘం గురించి. బబులోను మనకు అవసరం లేదు, మనకు సీయోను అవసరం, మనకు యెరూషలేము అవసరం. మన స్తుతి మన ఆరాధన ప్రభు ఇష్టపడుతున్నారండి. పరిశుద్ధతలు పైకెత్తి ప్రభు స్తుతించండి. హల్లెలూయా, స్తోత్రం చేద్దామండి. బబులోను చెరలో ఉన్నామా? మనం చెరను విడిపించాడు, మనకు గొప్ప గొప్ప రక్షణ ఇచ్చాడు. సాతాను నుంచి, లోకం నుంచి, పాపం నుంచి మనం విడిపించి మనకి ఇంత గొప్ప రక్షణ ఇచ్చి మనం కాపాడినాడు, మనం నిలబెట్టాడు. మన కుటుంబాలను, మన పిల్లలను, మన కుటుంబాలను ఈ ప్రాంతం నిలబెట్టి సంఘంలో మనం ఉంచాడు. ఈ సంఘాన్ని, ఈ సంఘం అంటే దేవుని మందిరాన్ని, దేవుని శరీరం, యేసుక్రీస్తు వారి శరీరముగా ఉన్న ఈ సంఘానికి ఆయన శిరస్సుగా ఉన్నాడు. ఆ శిరస్సు ఆజ్ఞ మనం పాటిద్దామా? ప్రభుని స్తుతిద్దామండి.
స్తోత్రములు ప్రభా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవము గల దేవా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నమ్మదగిన దేవుడుగా మీరు మాతో ఉన్నారు ప్రభా. అయ్యా, కృపగల దేవుడుగా, రక్షకుడుగా మాతో ఉంటూ ఎంతగానో కాపాడి భద్రపరిచిన దేవా, అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా పని పాటలలో, రాకపోకల్లో నువ్వు ఇచ్చిన కృపాక్షేములను బట్టి నీకు వందనాలు. గత వారమంతా నీ రెక్కల చాటును భద్రపరిచారు ప్రభా. అనారోగ్యంలో స్వస్థపరిచారయ్యా. బలహీనతలో బలవంతుడుగా చాలిన దేవుడుగా నీవుండి అయ్యా నా తండ్రి నాయన ఎంతగానో కాపాడావు తండ్రి.
స్తోత్రాలు.
నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
హల్లెలూయా,
అయ్యా రక్షకుడా, నీకు వందనాలు ప్రభా. నీ దాసుని ద్వారా అందించిన హెచ్చరికలను బట్టి నీకు వందనాలు. బబులోను పరిస్థితులు నాయనా మాకున్నాయేమో నాయనా. అవును ప్రభా, తారుమారు జీవితాలు, తారుమారైన బ్రతుకులు. అవును తండ్రి నాయన, నీ సన్నిధి నుంచి దూరంగా వెళ్ళిపోయి సాతాను బంధకాల్లో చిక్కుకుపోయి నాయన ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా నాయన నీ కృప వెంటాడి మమ్మల్ని ప్రేమించి దేవా నిన్ను స్తుతించడానికి మరొక్కసారి ఈ విధంగా ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా నమ్మకమైన దేవుగా దేవా, అయ్యా నువ్వు ఇచ్చిన గొప్ప రక్షణ భాగ్యంకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా లేవనెత్తేవాడు, ఆదరించేవాడు, ధైర్యపరిచేవాడు, స్వస్థపరిచేవాడు, మాతో ఉంటూ మమ్మల్ని ఎంతగానో కాపాడిన దేవా నీ నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా యెరూషలేము నాయన, అయ్యా సంఘంలో ప్రభా ఏ విధంగా ఉండాలో మీరు తెలియచేస్తున్నారయ్యా. ఇచ్చిన హెచ్చరికలను బట్టి నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మాతో ఉన్నందుకు వందనాలు. మరి ఆలకించిన దేవా నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తోత్రాలయ్యా. మాకు ఇచ్చిన సంఘాన్ని బట్టి, సహవాసాన్ని బట్టి, అయ్యా కాపరిని బట్టి, పరిచర్యను బట్టి నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు.
హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు.
మాకు ఇచ్చిన కుటుంబాలను బట్టి, బిడ్డలను బట్టి, బిడ్డల బిడ్డలను బట్టి అయ్యా నీకు నాయన నీ నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా ఇప్పటి వరకు మాతో ఉన్నందుకు నాయన మరొక్కసారి నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ బలలో పాల్గొంటకు మాకు ఇచ్చిన గొప్ప రక్షణ అయ్యా నా తను ఉచితంగా ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ దినం బల్లలో పాల్గొంటకు ఇచ్చిన కృపను బట్టి అయ్యా మమ్మల్ని సిద్ధపరిచినందుకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామంలోనే స్తుతి ఆరాధన అర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.